అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ గ్రంధాలయం వీధి. రచించిన వారు ఎం వెంకటేశ్వరరావు గారు. బెజవాడకి సమీపంలో ఉన్న మారుమూల గ్రామంలో ఓ వీధిలో ఉన్న ఆ ఇంటికి అప్పటి వరకు యజమాని అయిన పార్వతమ్మ కాలం చేసి పద్నాలుగు రోజులైంది. ఆ రోజుల్లో ఆమె భర్త గంగాధరం ఉపాధ్యాయుడిగా ఆ ఊరొచ్చి ఇల్లు కట్టుకొని స్థిరపడ్డాడు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. పెద్దవాడు సూర్యం, అతని భార్య అరుణ. ఇద్దరు అమెరికాలో ఉద్యోగస్తులు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. చిన్నవాడు శేఖర్, అతని భార్య కవిత. వీళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు. సింగపూర్లో ఉంటున్నారు. గంగాధర్ మరణించి పదేళ్ళవుతుంది. కొడుకులు తమ దగ్గరికి రమ్మని పార్వతమ్మని బలవంత పెట్టినా ఉన్న ఊళ్ళోనే సొంత ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. పార్వతమ్మ చేసిన పూజల వల్లనో ఆమె నిష్కామత్వం వల్లనో ఏమాత్రం అనారోగ్యం అసౌకర్యం లేకుండానే నిద్రలోనే శివైక్యం పొందింది. అదే ఊళ్ళో ఉన్న దూరపు బంధువు భాస్కరం పార్వతమ్మ పార్థివ దేహాన్ని ఆమె కొడుకులొచ్చేదాకా భద్రపరిచాడు. కొడుకులిద్దరూ మూడో రోజు సాయంత్రానికి భార్యలతో వచ్చారు. పదమూడు రోజులు తల్లి కర్మకాండలు శ్రద్ధగా చేశారు. బంధువులు ఆ రోజు సాయంత్రం వెళ్ళిపోయారు. పద్నాలుగవ రోజు మధ్యాహ్నం హాల్లో టీవీలో క్రికెట్ చూస్తున్నాడు శేఖర్. అతని భార్య కవిత వచ్చి, ముఖ్యమైన పనులన్నీ వదిలేసి ఇప్పుడు మ్యాచ్ చూడటం అవసరమా అంటూ భర్త చేతిలో ఉన్న రిమోట్ తీసుకొని టీవీ ఆఫ్ చేసింది. ఏంటి కవిత, ఇప్పుడు నేనేం చేయాలి అన్నాడు చిరాగ్గా. అలా అంటారేంటండి, ఇల్లు విషయం బంగారం సంగతి బావగారితో మాట్లాడి తేల్చండి. అసలే రాజధాని దగ్గర ప్రాంతం మనది, ధరలు బాగా పెరిగాయట. మనకిద్దరూ ఆడపిల్లలే, చీటికి మాటికి రావటానికి వీలు పడని ఉద్యోగం మీది. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు తేల్చుకుని వెళ్ళటమే సరైన పని. లేవండి లేవండి అనేసి లోపలికి వెళ్ళింది. అన్నయ్య ఏనాడు ఈ విషయాలు ప్రస్తావించలేదు. ఇప్పుడు తను తొందరపడి అడగటం బావుంటుందా ఆలోచిస్తూ బయటికి నడిచాడు శేఖర్. బజార్లో భాస్కరం బాబాయ్ కనిపించాడు. బాబాయ్, ఏంటి ఇలా వచ్చావు పలకరించాడు శేఖర్. చిన్న పని మీద వచ్చాన్రా. మొత్తానికి అన్నదమ్ములిద్దరూ కలిసి సఖ్యతగా మాట తేడా లేకుండా మీ అమ్మ కార్యక్రమాలన్నీ శ్రద్ధగా ముగించారు. చాలా సంతోషంగా ఉంది. ఎన్నాళ్ళు ఇక్కడుంటారు? నేను పది రోజుల్లో వెళ్తాను. అన్నయ్య ఈ నెలంతా ఉంటాడు. ఇల్లెవరికైనా అద్దెకిస్తారా? ఆ విషయమే నీతో మాట్లాడదామని. అయితే బజార్లో ఎందుకు, మా ఇంటికి వెళ్దాం పదా అన్నాడు. భాస్కరం మాట మీద వాళ్ళింటికి వెళ్ళాడు శేఖర్. భాస్కరం భార్య తులసి వచ్చి శేఖర్ని పలకరించింది. రెండు నిమిషాల మౌనం తర్వాత, ఆ చెప్పు, ఇల్లు బంగారం గురించేనా? మీ అన్నయ్య ఏమంటున్నాడు అడిగాడు భాస్కర్.
ఇంకా ఈ విషయాలు అన్నయ్యతో మాట్లాడలేదు బాబాయ్, అడిగితే ఏమనుకుంటాడోనని అన్నాడు శేఖర్. ఇందులో అనుకునేందుకేముంది, పిత్రార్జితం, ఇద్దరికీ సమాన హక్కు ఉంటుంది. అసలు నీ ఉద్దేశం ఏంటి? అన్నయ్య అమెరికాలో సెటిల్ అయ్యాడు, వదిన కూడా ఉద్యోగం చేస్తుంది, నాకు కూడా ఇద్దరు ఆడపిల్లలు, ఒక్కడి సంపాదన, అందుకని ఇల్లు బంగారం పంచుకుంటే బాగుంటుందని అనుకుంటున్నా. సిటీకి సమీపంలోనే ఉంది కదా, రేట్లు కూడా బాగానే ఉన్నాయని విన్నాను. అది నిజమే, కానీ ముందు అన్నయ్యతో ఓసారి మాట్లాడు. అది అది నీ సమక్షంలో అయితే బాగుంటుందని. మధ్యలో నేనెందుకురా, మీ ఇద్దరూ నాకు కావలసిన వాళ్ళే. ఒకవేళ నేను చెప్పింది మీలో ఎవరికి నచ్చకపోయినా నాకు ఇబ్బందిగా ఉంటుంది అన్నాడు భాస్కరం. ఆహా, అలా జరగదులే బాబాయ్. అయితే ఇవాళే మీ అన్నయ్యకి సంగతి చెప్పి ఏమన్నది నాతో చెప్పు, దాన్ని బట్టి నేను వస్తాను. అంతలో తులసి కాఫీ తెచ్చింది. కాఫీ తాగి లేచి బయలుదేరుతూ, సరే బాబాయ్, నేను తర్వాత ఫోన్ చేస్తాను అని బయటకొచ్చాడు శేఖర్. ఆ రోజు రాత్రి అన్నయ్యతో మాట్లాడదాం అనుకున్నాడు. కానీ రాత్రి భోజనాలయ్యాక బాల్యపు సంగతులు, తల్లిదండ్రుల ముచ్చట్లు సూర్యం చెబుతుంటే తాను చెబుదామనుకున్న అసలు విషయాన్ని మర్చిపోయి శేఖర్ కూడా జ్ఞాపకాలని పంచుకున్నాడు. వేకువజాము మూడు గంటలు. పెంపుడు కుక్క అరుపుకి సూర్యానికి మెలకువ వచ్చింది. తలుపు తీసి వసారాలోకొచ్చి బల్ల మీద కూర్చున్నాడు ఏదో ఆలోచిస్తూ. ఓ గంట తర్వాత శేఖర్ లేచాడు. వసారాలో సూర్యాన్ని చూసి, లేచి చాలాసేపు అయిందా అన్నయ్య అన్నాడు ఆవలిస్తూ. అవునరా, నిద్ర పట్టడం లేదు అని. నాలుగు దాటింది, అలా కాలువ వరకు వెళ్దామా అన్నాడు సూర్యం. అన్నతో ఇల్లు బంగారం గురించి మాట్లాడటానికి ఇదే మంచి సమయం అనుకున్నాడు శేఖర్. ఇద్దరూ నడుస్తూ పొలిమేరలో ఉన్న కాలువ ఒడ్డుకు వచ్చారు. గుర్తుందా నీకు, నాన్న మనిద్దరినీ సైకిల్ మీద తీసుకొచ్చి ఇక్కడే ఈత నేర్పించాడు అన్నాడు సూర్యం. ఎందుకు లేదు, నాకు ఈతంటే ఉన్న భయాన్ని పోగొట్టడానికి రోజూ తీసుకొచ్చేవాడు. చాలా సంవత్సరాల తర్వాత అన్నదమ్ములిద్దరూ బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ కాసేపు కాలువ ఒడ్డున నడిచారు. పారుతున్న నీళ్లల్లో దిగి ఈత కొట్టారు. సూర్యోదయం మొదలయ్యే ఛాయలు కనిపించడంతో ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. దారిలో, అన్నయ్య నువ్వేమీ అనుకోనంటే అని తన మనసులో అనుకుంటున్న సంగతి చెప్పాడు. దాంతోపాటే క్రితం రోజు భాస్కరం బాబాయి వాళ్ళింటికి వెళ్ళిన సంగతి వివరించాడు. సూర్యం మౌనంగా విని, సరే రమ్మను అన్నాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనాలయ్యాక భాస్కరం వచ్చాడు. కాసేపు పిచ్చాపాటి అయ్యాక భాస్కరం అసలు సంభాషణ మొదలు పెడుతూ, ఎన్నాళ్ళుంటారా అన్నాడు. నేను ఈ నెలాఖరు వరకు ఉంటాను బాబాయ్, తమ్ముడు పది రోజుల్లో వెళ్తాడు. మరైతే ఇంటిని ఏం చేద్దామనుకుంటున్నారు? ఎవరికైనా అద్దెకిస్తారా? ఇంకా ఏమీ అనుకోలేదు. అమ్మితే మంచి రేటు వస్తుందని పొద్దున తమ్ముడు చెప్పాడు.
మరి నువ్వేమంటావు? అదే నిన్ను అడుగుతున్నాను, నీ అభిప్రాయం చెప్పు బాబాయ్ అన్నాడు సూర్యం. మీ శ్రేయోభిలాషిగా చెప్తున్నాను. మనది అనేది ఒకటి ఉంటేనే ఎప్పుడైనా పుట్టి పెరిగిన ఊరు, మన వాళ్ళు అనే ఆప్యాయతలు రాకపోకలు ఉంటాయి. కాదు అమ్మేసుకుంటామంటే మీ ఇష్టం. ఊరంటే మీ అమ్మా నాన్నలు ఒక్కళ్ళే కాదు, చిన్నప్పటి నుంచి మీకు తెలిసిన వాళ్ళు, కలిసి పెరిగిన వాళ్ళు, కలిసి చదువుకున్న వాళ్ళు, బంధువులు అంతా మీ వాళ్ళే అన్నాడు భాస్కరం. దీర్ఘశ్వాస తర్వాత, బాబాయ్ రేపు సర్వేయర్ని బంగారము వెండి తూకం వేయటానికి కంసాలిని పిలిపించు అన్నాడు సూర్యం. ఆ మాటతో భాస్కరానికి కానీ అక్కడే ఉన్న శేఖర్కి కానీ ఆపై మాట్లాడే అవకాశం కలగలేదు. సాయంత్రం ఇంటి ముందు అరుగు మీద కూర్చొని కృష్ణతో మాట్లాడుతున్నాడు సూర్యం. లోపల శేఖర్తో, మంచి పని చేశారు, ఏదీ తేల్చుకోకుండా ముసుగులో గుద్దులాటెందుకు, ఇదే మంచిది అంది కవిత. అన్నయ్య ఏమైనా అనుకుంటాడో ఏమో, ఎన్నేళ్ల బట్టి లేని పంపకాలు ఇప్పుడు ఎందుకంటే నువ్వు వినవు, నిమిషానికోసారి మీ నాన్నతో మాట్లాడిస్తావు. అమ్మ పోయి నెల కూడా తిరక్కముందే ఇల్లు బంగారం అమ్ముకొని తెగతంపులు చేసుకోవాలా, ఎందుకింత తొందరపడుతున్నావో అర్థం కావట్లేదు అన్నాడు శేఖర్ అసహనంగా. మరుసటి రోజు ఉదయాన్నే ఇద్దరు మనుషులొచ్చారు. వాళ్ళతో అటక మీద ఉన్న ఇత్తడి గుండిగలు, గంగాలాలు, బస్తాల్లో కట్టిపెట్టిన ఇతర సామాన్లు కిందకి దింపించాడు సూర్యం. ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇంకా మూడు మూటలున్నాయండి. వాటిని దించండి. వాటిలో తండ్రి ఎంతో ఇష్టపడి సేకరించిన విలువైన పుస్తకాలున్నాయి. వాటిని పిల్లల కంటే భద్రంగా చూసుకునేవాడాయన. తండ్రి గుర్తొచ్చి శేఖర్ మనసు భారమైంది. లోలోపల ఏదో కలవరం. శేఖర్ రారా, వీటన్నిటికీ లిస్టు రాద్దాం అంటూ సూర్యం పిలిచేసరికి తప్పు చేశానన్న న్యూనతతో సతమతమవుతున్న శేఖర్ మౌనంగా వచ్చి కూర్చున్నాడు. అరుణ, కవిత, మీరు కూడా రండి. తర్వాత అన్యాయం జరిగిందన్న భావన ఎవరి మనసుల్లోనూ ఉండకూడదు అన్నాడు సూర్యం. వాళ్ళు వచ్చి నిలబడ్డారు. ఇత్తడి సామాన్లు అన్నీ రెండు భాగాలు చూస్తూ, చూశావా, అమ్మా నాన్న ఇటువంటి పరిస్థితిని ముందే ఊహించి ఉంటారేమో, అందుకే ప్రతి వస్తువు రెండు రెండు కొన్నారు అని ఉన్న సామాన్ల లిస్టు తయారు చేశాడు సూర్యం. ఒక్కటే ఉన్న కొన్ని సామాన్లు పక్కన పెట్టి వాటికి లిస్టు రాశాడు. మధ్యాహ్నం సర్వేయర్ వస్తాడు, ఇల్లు కొలతలు రాసిస్తాడు. అలాగే కంసాలు కూడా వస్తాడు. బంగారము వెండి సమానంగా తూకం వేస్తాడు. ఇల్లు అమ్మేద్దాం. ఇకెటు తిరిగి పంచుకోలేనివి వారసత్వంగా వస్తున్నవి ఆవు కుక్క. ఆవుని అమ్మేద్దాం, కుక్కని ఎవరికో ఒకరికి ఇచ్చేద్దాం.
ఆ తర్వాత మనం ఎంత దూరంలో ఉన్నా పైసా ఖర్చు లేకుండా స్కైప్ వంటి సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి అన్నాడు. అంతే, ఆ మాటకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదెవరికి. సూర్యం ఇంత తొందరగా నిర్ణయం తీసుకుంటాడని వాళ్ళు ఎవరూ ఊహించలేదు. అంతలో సూర్యం కోసం ఎవరో వచ్చి పిలవడంతో బయటకొచ్చాడు. కవిత పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలా మారింది. అరుణ మౌనంగా వంటింట్లోకి వెళ్ళింది. శేఖర్, ఒకసారి బయటికి రా పిలిచాడు సూర్యం. ఆవుని కొనటానికి కృష్ణ మనుషుల్ని పంపాడు. పదివేలకు అడుగుతున్నారు, నువ్వేమంటావు అన్నాడు. నీ ఇష్టమన్నయ్యా అన్నాడు. అన్నిటికీ నా ఇష్టమని ముఖస్థుతి కంటే ఎలా, వెళ్ళి కవితకు కూడా ఒక మాట చెప్పిరా అన్నాడు సూర్యం. బయట వాళ్ళ ముందు కాదనలేక లోపలికి వెళ్ళొచ్చి తను నీ ఇష్టమే అందన్నయ్యా అన్నాడు. అయితే ఆవును తోలుకుని వెళ్ళండి అని సూర్యం అనగానే వచ్చిన వాళ్ళు డబ్బులు ఇచ్చి ఆవుని తోలుకెళ్లారు. ఈ పదివేలు బీరువాలో పెడుతున్నాను అని చెప్పాడు సూర్యం తమ్ముడితో. ఆ రోజు మధ్యాహ్నం భాస్కరం సర్వేయర్ని కంసాలిని తీసుకురావడంతో ఇల్లు కొలిపించి వెండి బంగారాల్ని కంసాలితో సమానంగా తూకం వేయించి పక్కాగా పేపర్ మీద రాయించాడు సూర్యం. సాయంత్రానికి అన్ని లెక్కలు తేలిపోయాయి. బాబాయ్, ఇల్లు కొనే వాళ్ళుంటే ఏర్పాటు చెయ్యి, బేరం కుదిరితే తమ్ముడు వాళ్ళుండే ఈ పది రోజుల్లోనే రిజిస్ట్రేషన్ కూడా చేయిద్దాం అన్నాడు సూర్యం. ఆ మాటలకి శేఖర్ గొంతు పూడుకుపోయింది. చిన్నప్పుడు ఈ ఇల్లు కట్టడానికి తండ్రి ఎంత కష్టపడ్డది, అన్నయ్య తను గోడలకి ప్రతిరోజు నీళ్లు పోయడం కళ్ళ ముందు మెదిలింది. డబ్బులు ఉన్నప్పుడు ఒక్కో గది వేసుకుంటూ అంచెల వారీగా నాన్న కట్టిన ఈ ఇంట్లోనే తమ ఇద్దరి బాల్యం ఎదిగింది. తల్లి ఎప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళ మనసుల్లో ఆప్యాయతలు ఎప్పటికీ సజీవంగా ఉండాలి. అందుకే సొంతిల్లు కట్టుకుంటాం. ఇంట్లో తోబుట్టువుల మధ్య ప్రేమల్ని ఇంకో తరానికి అందిస్తూ మనుషుల్ని మనసుల్ని అనుసంధానం చేసినప్పుడే ఇల్లు అందరికీ దేవాలయంలా కనిపిస్తుంది. లేకపోతే నాలుగు గోడలు పైకప్పులతో నీడనిచ్చే ప్రదేశంలా కృతంగా కనిపిస్తుంది అనేది. అది గుర్తొచ్చి శేఖర్ దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నాడు. భార్య మాటలు విని తొందరపడటం వల్ల తన కుటుంబం శాశ్వతంగా ఏం కోల్పోబోతున్నది అవగతమవుతుంది. జీవితాంతం కొనసాగించాల్సిన బంధాలు దూరమవుతున్నట్టు అనిపిస్తుంది. భాస్కరం వెళ్ళిపోయాడు. సూర్యం బజారుకి వెళ్ళాడు. రెండు రోజుల్లో తారుమారైన పరిస్థితులకి తనే కారణమనే భావనతో శేఖర్ కుమిలిపోతున్నాడు. వసారాలో బల్ల మీద స్థానువులా కూర్చున్నాడు. కవిత అతనికి దగ్గరికి వస్తూ, మా నాన్న ఫోన్ చేశారు, మాట్లాడండి అంది. వద్దు, నేనిప్పుడు మాట్లాడే పరిస్థితిలో లేను, నువ్వే మాట్లాడు అని.
కవిత, ఏదైనా కోల్పోవడానికి క్షణంసేపు పట్టదు. కానీ ఏర్పరచుకోవడానికి మాత్రం ఓ జీవితకాలం సరిపోదు అన్నాడు. అర్థం కానట్టు చూసింది కవిత.
నేననేది డబ్బు గురించి కాదు, రక్త సంబంధాల గురించి. అసలు పెద్దవాళ్ళు చెమటోడ్చి ఆస్తులు ఏర్పరిచేది తమ పిల్లలు అనుభవించడానికి కానీ అమ్ముకునే అధికారం పొందడానికి కాదు అన్నాడు. కవిత ఏదో చెప్పబోతుంటే ఇంకేం చెప్పొద్దు, ఏం చెయ్యాలో నాకు తెలుసు. ఇక్కడుండే ఈ నాలుగు రోజులైనా ప్రశాంతంగా ఉండనివ్వు అని బయటకు వచ్చేశాడు శేఖర్. అదే సమయంలో బయటికి వెళ్ళిన సూర్యం ఇంటికొచ్చాడు. అన్నయ్య, కాలువ ఒడ్డుకి వెళ్దాం అన్నాడు శేఖర్. సరే పద. కాలువ ఒడ్డుకి వచ్చి కూర్చున్నారిద్దరూ. అన్నయ్య, నేను చాలా తెలివి తక్కువగా ఆలోచించాను, తొందరపడ్డాను. మనసులో ఏమీ పెట్టుకోకు. ఇల్లమ్ముకోవడం పంచుకోవడం వల్ల వచ్చేదానికంటే ఏం కోల్పోతున్నామో నాకు తెలిసింది. నన్ను క్షమించు. అమ్మకాలు పంపకాలు ఆపేద్దాం. నువ్వు ఎలా చెప్తే అలాగే చేద్దాం అన్నాడు చేతులు పట్టుకొని. ఇదే ఇంట్లో చిన్నప్పుడు నా దగ్గర ఏది ఉంటే అదే నీకు కావాలని మంకు పట్టు పట్టేవాడివి. నేను ఇవ్వకపోతే పట్టుపట్టి మరీ దక్కించుకునేవాడివి. మరిప్పుడేమైంది? ఆస్తి పంపకాల విషయం నా దగ్గర ప్రస్తావించకుండా భాస్కరం బాబాయ్ దగ్గరికి వెళ్ళావు అంటే నా దగ్గర చిన్నప్పటి నుంచి ఉన్న స్వాతంత్రాన్ని ఇవాళ ఆయన దగ్గర తాకట్టు పెట్టావు. నాన్న అమ్మ ఇన్నేళ్లుగా మన ఇద్దరి మధ్య అనుసంధానంగా ఉన్నారు కాబట్టి ఇన్నేళ్ళు ఈ పంపకాల విషయం మీ ఇద్దరూ ప్రస్తావించలేదు. ఇప్పుడు వాళ్ళిద్దరూ లేరు కాబట్టి నాతో ఇంటితో ఉన్న సంబంధాన్ని తెంపుకోవడానికి సిద్ధపడ్డారు. క్షమించన్నయ్య, అంత కఠినంగా మాట్లాడకు. కఠినం కాదు, వాస్తవం. మన పెద్దవాళ్ళు మన గురించి ఆలోచించబట్టే ఇవాళ మనం అమ్ముకోవడానికి సిద్ధపడ్డ ఇల్లు మిగిలింది. వారసత్వాన్ని కాపాడుకోవాలి కానీ కలుపు మొక్కలా పెరికి వేయకూడదు. అమ్ముకోవడం అంటే తెంపుకోవడమే. నీ భావాలు నా భావాలు వేరైనంత మాత్రాన రక్త సంబంధం మారదుగా. ఒక చేతికి ఉన్న ఐదు వేళ్ళు సమానంగా లేకపోయినా వాటి మూలాలు కలిసిపోయిన అరచేతికవి
హత్తుకుంటేనే పిడికిలవుతుంది, కలివిడి ఏర్పడుతుంది. అలా కాకుండా వైషమ్యాలతో వేలు తెంపుకుంటే మొండెం మాత్రమే మిగులుతుంది. అన్నదమ్ములు ముందు తరానికి బంధాలను అందించే వారధులు కావాలి కానీ పగలు ద్వేషాలు పంచే అడ్డుగోడలు కాకూడదు. ఆ మాటలకి అన్న చేతులు పట్టుకొని చిన్నపిల్లాడిలా బావురుమన్నాడు శేఖర్. తమ్ముడు భుజం మీద చెయ్యేసి ఊరుకో అన్నాడు ఓదారుస్తూ సూర్యం. ఇంటిని తను ఏం చేయదలుచుకున్నది వివరంగా చెప్పాడు. ఇద్దరూ ఇల్లు చేరుకునేసరికి ఇంటి ముందు ఆవును కొనుక్కెళ్ళిన మనుషులు నిలబడి ఉన్నారు. ఏమైందని అడిగాడు సూర్యం. ఆవు అక్కడ ఉండట్లేదని, పలుపు తెంచుకుని వచ్చేసిందని, దగ్గరికెళితే కొమ్ములతో పొడవడానికి వస్తుందని చెప్పారు. సూర్యం మౌనంగా లోపలికెళ్ళి వాళ్ళిచ్చిన డబ్బు తెచ్చి వాళ్ళకి ఇచ్చి పంపాడు. ఆ రోజు రాత్రి సూర్యంతో మాట్లాడిన విషయాలన్నీ భార్యతో ఖరాఖండిగా చెప్పేశాడు శేఖర్. సంవత్సరం తర్వాత పార్వతమ్మ సంవత్సరికాలకి వారం రోజుల ముందే అమెరికా నుండి భార్యాపిల్లలతో వచ్చాడు సూర్యం. వాళ్ళు వచ్చిన రెండు రోజులకి శేఖర్ కుటుంబం హైదరాబాద్ వచ్చి అక్కడి నుంచి కారులో వచ్చారు. ఊళ్ళో మార్పులు బాగా తెలుస్తున్నాయి. సిమెంట్ రోడ్లు, కొత్తగా వచ్చిన ఇల్లు, షాపులు చూస్తూ, ఏమండి ఊరు చాలా మారిపోయింది కదూ అంది కవిత ఆశ్చర్యంగా. కారు డ్రైవర్ ఇల్లు ఎక్కడ సార్ అని అడిగాడు. ముందుకెళ్ళి కుడివైపు తిరిగితే గ్రంథాలయం వీధి అని బోర్డు కనిపిస్తుంది, అందులో మూడో ఇల్లు చెప్పాడు శేఖర్. ఐదు నిమిషాల్లో కారు ఇంటి ముందాగింది. వీధి అరుగు మీద కూర్చున్న పదిహేనేళ్ల అబ్బాయి చైతన్య, పన్నెండేళ్ల అమ్మాయి పవిత్ర వీళ్ళని చూడగానే చిన్నపిల్లల్లా నాన్న బాబాయ్ పిన్ని వాళ్ళొచ్చారు అని స్పష్టమైన తెలుగులో చెప్పి ఎదురెళ్ళి, పిన్ని బాబాయ్ బాగున్నారా, హాయ్ పల్లవి, హాయ్ శృతి అని ఆప్యాయంగా పలకరిస్తుంటే ప్రయాణపు బడలిక మర్చిపోయారు శేఖర్ కవిత. సూర్యం బయటకొచ్చి రండి రండి అని లోపలికి తీసుకెళ్లాడు. ఇంటి ముందు ఏపుగా పెరిగిన కొబ్బరి చెట్ల కింద గంగాళంలో కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు, ఇత్తడి చెంబు కనిపించాయి. పలకరింపులవుతుంటే అక్కడికొచ్చిన కుక్క తన వాళ్ళు వచ్చారన్న సంతోషాన్ని చిన్న మూలుగుతో వ్యక్తం చేసేసరికి నాటి జ్ఞాపకాలకి సజీవంగా మిగిలిన దాన్ని ఆప్యాయంగా తడిమి దొడ్డివైపు చూశాడు. ఆవు నెమరు వేసుకుంటూ కనిపించింది. అంతే, శేఖర్ మనసులో ఎంతో సంతృప్తి. అరుణ అందరినీ పలకరించి కాఫీ తెచ్చిచ్చింది. నాన్న, గ్రంథాలయం వీధి అంటే ఏంటి? శేఖర్ చిన్న కూతురు శృతి అడిగింది. గ్రంథాలయం వీధి అంటే లైబ్రరీ స్ట్రీట్ అని చెప్పిన పవిత్ర రా చూపిస్తా అని తీసుకెళ్ళింది. కవిత ఇంట్లోకి వచ్చిన కొత్త ఫర్నిచర్, పెద్ద ఫ్రిడ్జ్, రెండు గదుల్లో ఏసీలు, ఇంటి చుట్టూ ప్రహరీ గోడ చూసి ఇప్పుడు ఇల్లు చాలా బాగుందక్కా అంది. అవును అంటూ నవ్వింది అరుణ. నాన్న, మనము మేడ మీదకి వెళ్దాం అని పల్లవి అనేసరికి పిల్లలతో పాటు పెద్దలు కూడా పైకి వచ్చారు. పెద్ద హాల్లో లోపలికి వెళ్ళగానే ఆ రోజుల్లో తల్లి తండ్రి కలిసి తీయించుకున్న ఫోటో పెద్దది గోడ మీద కనిపించేసరికి శేఖర్ మనసు ఆర్ద్రమైంది. పుస్తకాల కోసం గోడల్ని ఆనుకొని కట్టించిన అరల్లో రకరకాల పుస్తకాలు కనిపించాయి. అందులో తండ్రి సేకరించి దాచిన పుస్తకాలను చూసేసరికి శేఖర్కి కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ పెద్ద హాల్లో మధ్యలో రెండు పొడవాటి బల్లలు, వాటికి అటూ ఇటూ కుర్చీలు ఉన్నాయి. బల్ల మీద వార్తాపత్రికలు, వారమాస పత్రికలు కనిపించాయి. ముగ్గురు వ్యక్తులు కూర్చొని చదువుకుంటున్నారు. వీళ్ళందరినీ చూడగానే వాళ్ళు లేచి నిలబడ్డారు. అంతలో ఓ ముప్పై ఏళ్ల కుర్రాడు వచ్చి మామయ్య, అత్తయ్య అని వరుసలు కలిపి పలకరిస్తుంటే ఆశ్చర్యంగా చూశాడు శేఖర్. వీడు మన భాస్కరం బాబాయి మూడో కొడుకు. డిగ్రీ వరకు చదివాడు, పెళ్ళయింది. మన ఇంట్లోనే ఉంటూ ఇంటిని లైబ్రరీ బాధ్యతల్ని చూసుకుంటున్నాడు. మనం వస్తున్నామని తాత్కాలికంగా భాస్కరం బాబాయి ఇంటికి వెళ్ళాడు.
అన్నయ్య, చాలా మంచి పని చేశావు. అమ్మా నాన్నల్ని సజీవుల్ని చేసి మాకే కాదు మన పిల్లలకి విలువలు నేర్పించావు. మన ఇంటిని, మన వీధిని, మన ఊరికే ప్రత్యేక గుర్తింపుగా గ్రంథాలయం వీధిగా మార్చావు. ఆ రోజు నేను ఆవేశపడినట్టు నువ్వు పంతంతో ఇల్లమ్మేసుంటే మనం ఏం కోల్పోయే వాళ్ళమో మాటల్లో కాకుండా చేతల్లో చూపి నాలా ఆవేశపడే వాళ్ళ కళ్ళు తెరిపించావు అన్నాడు శేఖర్ ఉద్వేగంగా. ఇంటి ముందు అరుగు మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు పిల్లలు. అప్పుడప్పుడు మన స్కైప్లో చూపించే దానికంటే ఇల్లు, లైబ్రరీ, ఇక్కడ వాతావరణం చాలా బాగున్నాయి కదక్కా అంది శృతి. పక్క అరుగు మీద కూర్చుని సెల్ ఫోన్ చూసుకుంటున్న చైతన్య, ఇక నుంచి ప్రతి సంవత్సరం నానమ్మ తిథికి అందరం ఖచ్చితంగా ఇక్కడికి రావాలని నిర్ణయించారు నాన్న అన్నాడు. ఆ మాటలు విన్న శేఖర్కి కుటుంబ అనుబంధాల్ని ఒక తరం నుంచి మరో తరానికి తీసుకెళ్లే సారథులు అన్నదమ్ములే. వాళ్ళ మధ్య ఉండే ఐకమత్యం వల్లే సంస్కృతి, సంప్రదాయాలు, మానవ సంబంధాలు, విలువలు ముందు తరానికి అందుతాయి అని ఎప్పుడో తండ్రి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. కథ సమాప్తం. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.